హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఉండే మొక్కలకి నేను చల్లనీటి స్నానం చేయించానండి. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆ మొక్కలన్నీ చాలా వాటి ఆకులన్నీ ఆ దుమ్ము ధూళి పడి చాలా చూడడానికి కూడా నాకైతే ఇష్టం కాలేదు ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి సాయంత్రం పూట నేను మొక్కలకి వాటరింగ్ ఇచ్చాను. వాటరింగ్ ఇచ్చి తర్వాత ప్రతి మొక్కని నేను చల్ల చల్ల నీటితో, అంటే మన ఇంటిలో ఉన్నటువంటి చల్ల నీళ్ళతో నేను పైపుతో ప్రతి మొక్కని స్నానం చేయించానండి. అంటే ఆకులన్నీ మొక్క అంతా నీటితో కడిగేశానండి. చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఈ విధంగా వేసవికాలంలో మొక్కల్ని చూసారా ఎంత గ్రీనరీగా కనిపిస్తున్నాయో. డల్లుగా ఉండేటివి. అంటే మన వేసవికాలంలో మొక్కలు వాటరు కొద్దిగా లేట్ అయినా కూడా ఆ మొక్కలు అనేది డల్ అయిపోతాయి ఫ్రెండ్స్. కావున అట్లీస్ట్ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారన్నా చల్లనీటితో మనం మొక్కల్ని ఆకలిని త ఆకుల మీద మొక్క మీద తడపడం వలన మొక్కలు అనేది చాలా హెల్తీగా కనిపిస్తాయి. అదేవిధంగా వాటికి ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి సూర్య సూర్యరశ్మి దాన్ని గ్రహించి వాటిని పత్రహరితాన్ని తయారు చేసుకోవడానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం వర్షాకాలంలో ఎటువంటి పెస్ట్ వచ్చినా కూడా మొక్కల మీద ఆ వర్షం పడగానే మొక్కలు అనేది మనం చూసినట్లయితే మార్నింగు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా గ్రీనరీగా కనిపిస్తాయి కదా, అది ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసం అని చెప్పేసి నేను మన గార్డెన్ని ఈరోజైతే నేను మొత్తం అంతా వాటరింగ్ ఇచ్చి తర్వాత మొత్తం అన్ని మొక్కలన్నీ ఈ విధంగా కడిగేశాను. కనిపిస్తున్నాయా? ఎలా కనిపిస్తున్నా చూడండి. మనం వర్షం వచ్చి నిలిచిపోయిన తర్వాత మొక్కలు ఏ విధంగా కనిపిస్తాయో అదేవిధంగా మన గార్డెన్ అటువంటి మొక్కలన్నీ చాలా అంటే చాలా గ్రీనరీగా కనిపిస్తున్నాయి. చూసారా? మీరు కూడా ఈ విధంగా వేసవికాలంలో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరే మనము మొక్కల్ని ఈ విధంగా చన్నీటి స్నానం, చల్లనీటి స్నానం చేస్తే చాలా వరకు మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత గ్రీనరీగా కనిపిస్తున్నాయో.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత మన ద్రాక్ష తోట, ద్రాక్ష తోట కూడా మనం ఈ విధంగా కడిగేశాను. చూసారా ఎలా ఉన్నాయో ద్రాక్ష పళ్ళు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మొత్తం అంతా ఈ మొక్క అంతా వాటర్తో కడిగేశానండి. మన గార్డెన్లో ఉన్నటువంటి ప్రతి మొక్కని ఈ విధంగా కడగడం జరిగింది. చాలా అంటే చాలా గ్రీనరీ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా సరే మన వేసవి కాలంలో మొక్కల మీద ఈ విధంగా కొద్దిగా వాటర్ చల్లినట్లయితే మొక్కలు అనేది ఆ వేడిని టెంపరేచర్ని తగ్గించుకొని మొక్క అనేది మంచిగా అది గ్రోత్ కావడానికి కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. వర్షం కథ వేరు, వర్షం వచ్చినా కూడా మనకి మంచి బెనిఫిట్. వర్ష వేసవి కాలంలో మనకు వర్షం రాదు కాబట్టి నేను ఈ విధంగా కడిగేస్తానండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy gardening.